దేశ రైతుల కోసం ప్రధాని నరేంద్ర మోడీ అనేక పథకాలు అందుబాటులోకి తీసుకువస్తున్నారు. రైతులు ఆర్థికంగా నిలదొక్కునేందుకు ఆర్థిక సాయం పీఎం కిసాన్ స్కీమ్ను అందజేస్తుంది మన యొక్క కేంద్ర ప్రభుత్వం. అయితే ఇప్పటి వరకు రైతులకు 17 విడతల వరకు అందుకున్నారు. ఇప్పుడు 18వ విడత కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులకు తీయని కబురనే చెప్పుకోవచ్చు. ఈ యొక్క 18వ విడత డబ్బులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కిసాన్ సమ్మనిధి యోజన కింద 18వ విడత కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి రైతులకు శుభవార్త. నివేదికల ప్రకారం ఈ విడతను అక్టోబర్లో విడుదల చేసే అవకాశాలు కనిపిస్తున్నాయని సమాచారం. అంతకుముందు 17వ విడత జూన్లో నరేంద్ర మోదీ విడుదల చేశారు. వారణాసిలోని 9.26 కోట్ల మంది పైగా రైతులకు 17వ విడత డబ్బులను 21,000 కోట్లను పైగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విడుదల చేశారు. ఈ విడతను ఉత్తరప్రదేశ్లో జూన్ 18న విడుదల చేయగా 16వ విడత ఈ సందర్భంగా ఫిబ్రవరిలో విడుదలైంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మనిధి యోజన కింద అర్హులైన ప్రతి 4 నెలలకు రైతులకు 2000 అంటే సంవత్సరానికి 6,000కు ఆర్థిక సాయం అందజేస్తున్నారు. ఈ మొత్తాన్ని April, July, August, November, December, March వంటి 3 వాయిదాలలో రైతుల ఖాతాలో జమ చేస్తుంది కేంద్రం. ఈ పథకానికి 2019న మధ్యంతరన బడ్జెట్లో అప్పటి ఆర్థిక మంత్రి పీయూష్ గోయల్ ప్రకటించారు. అలాగే తరువాత ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఇది ఇప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ DBT పద్ధతి విధానంగా మార్చబడింది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, 18వ విడత డబ్బులు అయితే త్వరలో అయితే రైతుల ఖాతాలో జమ చేయబోతున్నాయి. అయితే ప్రాముఖ్యంగా వచ్చేసి మీరు ఈకేవైసీ కనుక ఇంకా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ అయినటువంటి రైతులకు మాత్రమే ఈ 18వ విడత డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ అవడం జరుగుతుందండి. కాబట్టి మీరు ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. మీకు కూడా 18వ విడత డబ్బులు అయితే వస్తాయి. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ దీనిపైన వచ్చిన వెంటనే నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you.